You looking great today. See Sindhu, it happens. Life is a series of web series. అందులో కొన్ని ఎపిసోడ్స్ నీకు నచ్చొచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. కేవలం ఒక్క ఎపిసోడ్ నచ్చలేదని చెప్పి మొత్తం సిరీస్ చూడడం మానేస్తామా? No, right? Sindhu, you know one thing, life is all about moving on.
పోరా
Sorry.
పోరా. ఎలా ఉంది సతీష్?
కొంచెం వేడిగా ఉంది సార్, జాగ్రత్త.
రే ఏమైందిరా? రే
Karthika Deepam is a wonderful series bro. Vantalakka is the best character I have ever seen.
ఏం ఆడుతున్నావురా?
డాక్టర్ బాబు వంటలక్కే ఇంకా కలవలేదు. వాళ్ళు కలవకుండా మీ ఇద్దరు కలవడం న్యాయమా? It's a crime.
ఏయ్, ఆ ఫైల్ ఎంతసేపు ఇంకా? Get it fast.
మన ఆఫీస్ ఫైల్సే కదా, నేను తీస్తాను, నేను తీస్తా.
ఏంటి సార్ ఇది? నేను తీస్తాను సార్, నేను తీస్తాను సార్, వదలండి సార్.
సింధు,
ఏంటి
అది
ఏం చెప్పు?
సింధు, యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం తాగాను. అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది. అలా అందరి ముందు అనడం తప్పే. నేను సారీ చెప్దామని వచ్చాను, బట్ యాక్చువల్లీ ఏమైందా?
యాక్చువల్లీ అనే వర్డ్ తీసేసి చెప్పు, అప్పుడు వింటా.
సింధు, నేను ఫస్ట్ టైం తాగాను. అది నాలోని ఎమోషన్ ట్రిగర్ చేసింది. అలా అందరి ముందు అనడం తప్పే. యాక్చువల్లీ నేను సారీ చెప్దామనే. సింధు, సింధు,
పాపమే, 3 డేస్ నుండి బ్రతిమాలుతున్నాడు, మాట్లాడొచ్చు కదా.
అబ్బాయిలు బ్రతిమలాడితే భలే క్యూట్గా ఉంటారు కదా.
అమ్మాయిలందరూ భలే సైకులుగా ఉంటారు కదా. వర్త పక్కా మిర్జాపూర్ బ్యాచ్.
సింధు, సింధు, సింధు.
Sorry Sindhu, Sindhu sorry. మన ఇద్దరు రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా?
యా, నేను కూడా అదే అనుకుంటున్నా.
మన ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళేలా,
ఈవినింగ్ నువ్వు మీ ఇంటికి, నేను మా ఇంటికి కాకుండా
ఇద్దరం ఒకే ఇంటికి వెళ్ళేలా,
24 hours పక్క పక్కనే
ఇలా దగ్గరగా ఉండేలా. పెళ్ళి?
లివిన్? నువ్వు పెళ్ళన్నావా?
నువ్వు లివిన్ అన్నావా? లివిన్ ఏంటి సింధు? నేను చెప్పింది మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని.
ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు? అందుకే కదా లివిన్.
సింధు, మా అమ్మ నాకు సంబంధాలు చూస్తున్నారు. మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందాం సింధు.
స్టాప్ it Sri, అప్పుడే పెళ్ళేంటి? కొన్ని రోజులు ఈ లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం. Let's get into live in.
మళ్ళీ లివ్ ఇన్ ఏంటి సింధు?
Just imagine Sri, live in లో మనిద్దరమే ఉంటాం. పెళ్లిలాగా రిస్ట్రిక్షన్స్ ఉండవు. మనకి కావలసినంత ఫ్రీడమ్ ఉంటుంది. ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవచ్చు. దానివల్ల మన లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది.
ఇలా పెళ్లి కాకుండా కలిసి ఉంటే?
ఇద్దరు కలిసి ఉండాలంటే కావాల్సింది పెళ్లి కాదు, ప్రేమ.
సరే, నాకు ఆలోచించుకోవడం కొంచెం టైం కావాలి.
త్వరగా ఎస్ చెప్పు, నేను వెయిట్ చేస్తుంటా.
లివినా? మా లింగాగాడి బౌలింగ్ లాగా ఈ పిల్ల కూడా ఏం అర్థం కావట్లేదా.
వావ్, ఫస్ట్ సీజన్ లో లవ్, సెకండ్ సీజన్ లో లివినా? Very interesting.
నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి, ఇదంతా కరెక్ట్ కాదండి.
పెళ్ళి అనేది టెస్ట్ మ్యాచ్ లాంటిదిరా, పద్ధతిగా ఆడాలి. అదే లివిన్ అంటావా 20-20 దబిడి దిబిడే.
సార్, నన్ను అడిగితే వద్దనే చెప్తాను సార్.
పెళ్ళైతే మొత్తం మనమే ఖర్చు పెట్టాలి. అదే లివిన్ లో అయితే 50-50.
లివిన్ మీద మీ అభిప్రాయం ఏంటండి? ఎంకరేజ్ చేస్తారా?
ఇప్పుడు ఇది డైరెక్ట్గా డస్ట్బిన్లో పడితే లివ్ ఇన్.
ఆ వైజాగ్ సంబంధం వాళ్ళు ఇంట్రెస్ట్ గానే ఉన్నారు పిన్ని. మనకు సెట్ అవుతుందో లేదో చూడాలంతే.
అంటే ఇప్పుడు లివినా?
వాడు నా మాట ఎప్పుడు కాదన్నాడు పిన్ని. ఇప్పుడు పెళ్లి చేసుకోరా అన్నా సరే అమ్మా అంటాడు. సరే పిన్ని, ఉంటాను.
అమ్మా, నీకు లివిన్ గురించి తెలుసా?
లివినా?
లివిన్ అంటే పెళ్లి కాకముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం. అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి.
వెధవా, ఏ చెత్త ఆలోచనరా?
నేను కాదు మా సతీష్ గాడు. అతనా ఒక అమ్మాయితోటి లివిన్లో ఉందాం అనుకుంటున్నాడు. నా ఒపీనియన్ అడిగాడు. ఇలాంటి విషయాలు నాకేం తెలుస్తాయమ్మా?
శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికేం పోయే కాలంరా? నా చేతికి దొరకని వాణ్ణి చెప్తా వాడి సంగతి.
శ్రీ, అరే శ్రీ, ఎక్కడ చచ్చి? Hi aunty, how are you? Hey, మల్లెపూలు. ఆహా, మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. వెళ్ళేటప్పుడు మొత్తం కోసుకెళ్ళిపోతా ఆంటీ, ఎందుకని మాత్రం అడగద్దు. రే శ్రీ, హై ములక్కాయ. ఆంటీ మీరు రైమింగ్ అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా. వెళ్ళేటప్పుడు ఒక కట్ట ములక్కాయలు, ఓ బుట్ట మల్లెపూలు పట్టుకెళ్ళిపోతా. పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు, ఎదురింటి పిన్ని గారి ములక్కాయ చూడు. ఏమంటారు
ఓరంబొక్కు వెదవా, మల్లెపూలు కావాలంటరా నీకు?
ఆంటీ? నేను సతీష్ని. అబ్బా,
మల్లెపూలు మల్లెపూలు వెధవాలోచనలు నువ్వును.
అమ్మా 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 ఆగమ్మా, అమ్మా అమ్మా అమ్మా, అరే వదిలే అమ్మా అమ్మా అది వదిలేమ్మా, అమ్మా అమ్మా ఆగు ఆగు అమ్మా ఆగుమా ఆగు ఒక్కసారి, అరే ఆగమంటుంటే.
నువ్వు ఆగరా, పెళ్లి చేసుకోకుండా కలుసుకుంటాడంట పనికి మళ్ళీ వేషాలు వీడును. ఆగరా, మల్లెపూలు ములక్కాళ్ళంట వెధవకి.
రే ఇట్రా ఒకసారి.
అవేమన్నా హైబ్రిడ్ మల్లెపూల, ఇంపోర్టెడ్ ములక్కాయలా?
మ్యాటర్ మల్లెపూల కాయలో కాదరా.
మరి లేకపోతే సేవ్ the flower challenge కింద ఆంటీని ఏమైనా నామినేట్ చేశారా?
యాక్చువల్లీ నువ్వు ఒక అమ్మాయితో లివింగ్లో ఉన్నావని చెప్పాను.
ఉంటాం అంటే మధ్యలో నన్ను మల్లె పువ్వుని చేసావా?
Please.
No, you lost it రా. రేపు పొద్దున వాట్సాప్ లో స్టేటస్ చెక్ చేసుకో.
ఒరే బుద్ధుందా, నువ్వు ఒక అమ్మాయితో కలిసి ఉంటున్నావన్న విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళెంత బాధపడతారో ఆలోచించావా?
యాక్చువల్లీ సింధుకు నేనంటే చాలా ఇష్టం అక్క, కానీ తన పెళ్ళికి రెడీగా లేదు. అదే మేమిద్దరం కలిసి ఉంటే తన పెళ్ళికి కన్విన్స్ చేయొచ్చని ఒక చిన్న హోప్.
ఏదో మాట వరుసగా నేను లివింగ్ లో ఉంటానని తెలిస్తేనే ఉతికి పారేసింది మీ అమ్మ. ఇక నీ గురించి తెలిస్తే బింజ్ వాచే.
మరిప్పుడు ఎలా మేనేజ్ చేస్తావురా?
అంటే యాక్చువల్లీ మన ఇంటికి 2 వీధుల అవతల ఒక పెంట్ హౌస్ ఖాళీగా ఉంది. అక్కడ నేను సింధు రెంటుకుందామని చెప్పి అదే ప్లాన్.
ఏంటి ఇంటికి దగ్గరలోనా? కొంచెం ఆలోచించరా అల్లుడు.
ఆలోచించాను మామయ్య, మొన్నే అడ్వాన్స్ కూడా ఇచ్చాను.
అయ్యో.
అమ్మ నా ఆల్ట్ బాలాజీ, నువ్వేంట్రా మనీ హైస్ట్ లో ప్రొఫెసర్ లాగా ఇంత ప్లానింగ్తో ఉన్నావు? ఓ my Nairobi.
అల్లుడు కొంచెం టఫ్ మ్యాచ్ రా ఇది, జాగ్రత్తగా ఆడు.